హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ మనకి ఒక పెద్ద పండగనే చెప్పచ్చు. అదేనండి, ayodhyaలో ప్రాణప్రతిష్ఠ స్వామివారిది జరగబోతుంది కాబట్టి మనం కూడా అందరం కూడా పూజ చేసుకొని శ్రీరామనామాన్ని జపిస్తూ చక్కగా రామజ్యోతులు వెలిగిస్తూ ఇవన్నీ పూజ అయితే మనం కూడా చేసుకోవాలి కదా. దానికోసమే నేను కూడా కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి కొన్ని ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నానండి నేను. అంటే పూజకి పూలు కావాలి కదా, ఆ పూలతో పాటు ఇవి నా చెట్టుకు వచ్చిన మందారాలు అనమాట. ఇవి కూడా యాక్చువల్గా ముందు రోజే వచ్చాయి, నిన్న సండేనే వచ్చాయి. ఇవి తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే పూజకి బాగుంటుందని చెప్పి నేను ఇవి కూడా కోసి పెట్టుకున్నాను. అలాగే బయట నుంచి తెచ్చుకున్న కొన్ని పూలు, ఇవన్నీ కూడా ముందుగా కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే ఈ పూజ కోసం చేసుకున్నాను. నిజంగా ఇది ఒక పండగలాగే అనమాట. అంటే మనకి ఇన్ని మన తెలుగు పండగల్లో ఇది ఒక ప్రత్యేకమైన పండగలాగా కాబట్టి ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కల నెరవేరింది కాబట్టి మనకు కూడా అది ఎంతో భాగ్యంగా భావించి మనం కూడా చేసుకోవాలి. ఈరోజు చేసుకునే పూజలాగానే కాకపోతే ప్రత్యేకంగా స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగి ఆ సమయాల్లో అది కూడా మనం టీవీ ద్వారా కానీ అలా చూస్తూ చక్కగా స్వామివారి శ్రీరామనామాన్ని జపిస్తూ పూజ అయితే చేసుకోవాలి. నేనైతే ఆ పూజ కోసం కొన్ని కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాను అనమాట. దేవుడు పూజా మందిరం కూడా ఈరోజు పూజ ఉంటుంది కాబట్టి, నిత్య పూజ ఉంటుంది కాబట్టి నాకు ఆ పూజ రూమ్ ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. కాకపోతే అగరబత్తీలని, ముందు రోజు పెట్టిన పూలని ఇటువంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి క్లీన్ చేసేసి ఇక్కడ రాతి గోరమ్మ మాత్రం కొంచెం ఇదిగా ఉందని చెప్పి నేను రాతి గోరమ్మను మాత్రం అలంకరించి పెట్టుకున్నాను. దేవుడి ఫోటోలు అయితే అన్నీ నావి క్లీన్గానే ఉన్నాయి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కొబ్బరికాయ అవి కూడా తెచ్చుకున్నాను. రోజు పూజకి వాడుతుంటాను కాబట్టి కొన్ని సామాను క్లీన్ అవుతూ ఉంటాయి. సింహాసనం అది మాత్రం కొంచెం ఈ సింహాసనం ఒకటి, రాతి గౌరవం ఒకటి ఇలా కొన్ని బాగాలేదని చెప్పి వాటి వరకు మాత్రం తీసి తోముకున్నాను అనమాట. అలాగే నైవేద్యం కోసం పానకం, వడపప్పు, చలిమిడివి చేస్తాం కదా, సో వాటి కోసం అని చెప్పి ఆ వెండి గ్లాసు, వెండి గిన్నె ఇవి కూడా ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర మాత్రం ఇవాళ సాయంత్రం, అంటే ఉదయం ఎలాగో పూజ చేసుకుంటాం కదా, సాయంత్రం కూడా తప్పనిసరిగా గడప దగ్గర 2 దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం, మళ్ళీ ఇంట్లో నిత్య దీపాల దగ్గర 2 దీపాలు పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అవన్నీ నేను వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను. తులసమ్మ లేని వాళ్ళైతే కనుక ఇలా కొంచెం ఒక ప్రమిదలో మట్టి పెట్టుకొని తులసి దళాలైనా పెట్టేసుకొని ఆ తులసి కోటలాగా ఫామ్ చేసుకొని ఇలాంటి చిన్న పీట అయినా ఏదైనా ఉంటే దాని మీద పెట్టైనా దీపం వెలిగించడం అస్సలు మర్చిపోద్దండి. అంటే తులసి మొక్క నిద్రపోయిందని కానీ లేదా తులసి మొక్క ఆనవాయితీ లేదని కానీ దీపం వెలిగించకుండా ఉంటానేమో చెప్తున్నాను. ఇలా ఏర్పాటు చేసుకునైనా చక్కగా వెలిగించుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టి స్వామివారి పూజ చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక ఇలా పీఠం మీద మాత్రం తప్పనిసరిగా పసుపు రాసి ముగ్గులు వేసి అప్పుడు స్వామివారిని పెట్టి పూజ చేసుకోవాలి. ఒట్టి పీట అసలు ఎప్పుడు వాడమన్నమాట శుభకార్యాలకి. సో ఇలా పీఠం పెట్టాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఇలా పీఠాన్ని కూడా అలంకరించుకోండి. ఇది నిత్య పూజ చేసుకునే చోట చేసేసుకోవచ్చు, లేదా మీరు ప్రత్యేకంగా స్వామివారిది చేసుకోవాలనుకుంటున్నాము అంటే కనుక ప్రత్యేకంగా పీఠం పెట్టి కూడా చేసుకోవచ్చు. అలా పీఠం పెట్టే వాళ్ళైతే కనుక ఇవాళ సోమవారం ఇవాళ పూజ చేసుకుంటాం కదా, మంగళవారం రేపు కదిలించద్దు. బుధవారం ఉదయం మళ్ళీ స్వామివారికి, అంటే ఇవాళ ఎలాగో పూజ చేసుకుంటాం, సాయంత్రం మళ్ళీ రామజ్యోతులు వెలిగిస్తాము, రేపు ఎలాగో పూజ చేసుకోవాలి ఉంటుంది కాబట్టి పీఠం ఇంట్లో. అలాగే బుధవారం కూడా మరొకసారి దీపారాధన చేసి పండుగని పాలుగా నైవేద్యం పెట్టిన తర్వాతే బుధవారం కదిలించండి. ఈలోపు మాత్రం పీఠం పెట్టి అంటే ప్రత్యేకంగా పీఠం పెట్టుకున్న వాళ్ళైతే అసలు కదిలించద్దు. చక్కగా స్వామివారి పూజను చేసుకోండి. ఇక్కడైతే నేను తులసమ్మ దగ్గర కూడా సాయంత్రం కోసం దీపాలు వెలిగించాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ శంకుచక్ర నామాలు వేసి ఈ విధంగా స్టెన్సిల్స్తోనే ముగ్గులు పెట్టుకుంటున్నాను. నాకైతే రెండు తులసి కోటల మధ్యలో స్వామివారి కృష్ణ రూపంలో చిన్న కృష్ణయ్య ఉంటాడనమాట. సో ఈ విధంగా అయితే నేను ఇక్కడ ముగ్గులు అనేవి వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా అందరం అంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక ప్రత్యేకంగా పెద్ద పండుగ మనకి ఏదన్నా తెలుగు పండుగలు వస్తే మనం ఎలా అయితే ఇంటిని అలంకరించుకొని లేదా దేవుడి పూజా మందిరాన్ని అలంకరించుకొని చేసుకుంటామో, ఇలా చిన్న చిన్న ఏర్పాట్లు ఈ రోజుకి కూడా చేసుకుని తప్పనిసరిగా పూజ అయితే చేసుకోండి. నేనైతే తులసమ్మ దగ్గర కూడా శంకుచక్ర నామాలు వేసేసి ఈ విధంగా ముగ్గులు అనేవి పెట్టుకున్నాను. సాయంత్రం వచ్చేసి దీపారాధన ఇక్కడ కూడా చేస్తానన్నమాట. అవన్నీ కూడా నేను ఎలా పూజ చేసుకున్నాను కూడా మీతో షేర్ చేస్తాను. మీరందరూ ఎవరైనా పూజ చేసుకొని అవి షేర్ చేయాలని కనుక ఇష్టపడితే కనుక, అంటే సోషల్ మీడియాలో షేర్ చేయడానికి ఇష్టపడితే కనుక నాకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు అక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టండి. నేను మన మిగతా ఫ్రెండ్స్ కూడా షేర్ చేయొచ్చు. ఇక్కడైతే నేను తులసమ్మ దగ్గర పెట్టేసిన తర్వాత ఇక్కడ యాక్చువల్గా ఒక మధ్యలో ఒకసారి బయటికి వెళ్ళొచ్చు అనమాట. అది కూడా ఇక్కడ షేర్ చేస్తాను చూడండి. వెళ్ళొచ్చిన తర్వాత ఇది గడప దగ్గర కూడా అంటే సింహద్వారం దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు అవి పెట్టేస్తున్నాను. ఇక్కడ కలర్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర. ఆ కలర్స్తోనే స్టెన్సిల్స్ ఉపయోగించి ఈ విధంగా వేశాను అనమాట. అలాగే చిన్న రామయ్య, మరి బాలరాముడిగా అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కాబట్టి అటువంటి చిన్న బాలరాముడే మన ఇంటికి కూడా స్వామివారు వస్తున్నట్టుగా భావించి ఇక్కడ చిన్న పాదాలు కూడా వేసాను. స్వామివారి పాదాలు కూడా ఈ విధంగా వేసుకున్నాను. అటు ఇటు నెమళ్ళు స్వాగతం చెప్తున్నట్టుగా ఈ విధంగా వేసుకున్నామట పీకాక్స్ బొమ్మలు. అలాగే కొంచెం కలర్స్ యూస్ చేసి ఊరికే అలా సింపుల్గా వేసుకున్నాను ముగ్గు వచ్చేసి. ఇది సింహద్వారం దగ్గర ఈ విధంగా వేసుకున్నాను. గడపను కూడా ఆ పసుపు అన్ని రాసి అలంకరించి రెడీగా పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా మనం రెడీగా పెట్టుకుంటే పూజ చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం దీపాలు వెలిగించడానికి తర్వాత సాయం సంధ్య సమయం తర్వాత దీపాలు వెలిగిస్తే చాలా నిండుగా ఉంటుంది. సో అవన్నీ నేనైతే సిద్ధం చేసేసుకున్నాను. ఇంక ఇక్కడికి వచ్చేసి ఈ సింహద్వారానికి ముగ్గు వేసే ముందు ఇక్కడ పరసని జరుగుతుంది. ఇక్కడ రాములవారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ లైన్లో రైల్వే న్యూ కాలనీ, ఇది ఇక్కడ వైజాగ్ వాళ్ళకైతే చాలా మందికి ఐడియా ఉంటుంది. పరస అని చెప్పి ఇయర్లీ వన్స్ జనవరి 20 కానీ 21 కానీ జరుగుతుందట. అంటే భోగికి ఎగ్జాక్ట్గా 1 వీక్, భోగి తర్వాత 1 వీక్కి ఈ పండగ చేస్తారట పరస అని. అంటే ఒక జాతరలాగా చేస్తారు కదా అదనమాట. ఇక్కడ అసలు ఇసుకేస్తే రాలినట్టుగా జనాలు ఉన్నారు. మేము యాక్చువల్గా పూలు తెచ్చుకోవడమే కాకుండా తులసి దళాలు అలాగే తమలపాకులు తెచ్చుకోవడం కోసం అని మేము బయటకు వచ్చారనమాట. వచ్చినప్పుడు చూస్తే ఇదంతా యాక్చువల్గా ఇవాళ జరుగుతుంది పరస అని నాకు ముందుగా తెలియదు. సో ఒకసారి ఇదిగోండి ఇక్కడ నేనే వెళ్తున్నాను, మా హస్బెండ్ తీస్తున్నారు వీడియో. ఒకసారి చూద్దాం ఏదైనా ఐటమ్స్ కొనుక్కునే ఉంటాయేమో, అంటే ఒక సంతలాగా పెడుతుంటారు కాబట్టి మనకు కావాల్సిన ఏదైనా డెకరేటివ్ ఐటమ్ కానీ ఏదైనా ఉంటాయేమో చూద్దామని చెప్పి ఇక్కడ చూస్తున్నాను నేను. చాలా ఐటమ్స్ పెట్టారు. యాక్చువల్గా సండే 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 మార్కెట్ అని పెడుతూ ఉంటారు కానీ ఇక్కడ ఇంకొన్ని డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, చిన్న చిన్న ప్లాంట్స్ ఆర్టిఫిషియల్ ఉన్నాయి, బొమ్మలు అయితే బోల్డ్ ఉన్నాయి అనమాట. మట్టి బొమ్మలు అయితే పింగాణి బొమ్మలు ఇవన్నీ అయితే చాలా బోల్డ్ మోడల్స్, బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి. జాడీలు, మనకి పచ్చడి పికిల్స్ నిల్వ ఉంచుకోవడానికి, అలాగే ఇటువంటివి ప్లాస్టిక్వి కానీ బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి, హౌస్ హోల్డ్ ఐటమ్స్ కూడా. ఇవన్నీ సరదాగా అలా చూసుకుంటూ 1, 2 కొన్ని కావాల్సినవి స్నాక్స్ ప్లేట్స్ కావాల్సినవి ఉంటే అవి తీసుకొని నేను వచ్చాను. ఇంకొన్ని పూలు, అలాగే తమలపాకులు ఇవి కొనుక్కొని వచ్చానమాట. చాలా బాగుంది ఇదైతే. అసలు పిల్లలు తీసుకెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలేమో అనిపించింది. అసలు అది రెగ్యులర్గా మేము తిరిగే ఏరియా అంటే అటువైపు పని మీద వచ్చే ఏరియానే, కానీ ఈరోజు మాత్రం అసలు అది ఎంత ఫుల్, అసలు ఇసుకేస్తే రాలదు అన్నట్టుగా జనాలు ఉన్నారు. ఫుల్ ఆ పరస చూడటానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. చాలా బాగా అందరూ ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని తీసుకొని చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు ఈ జనాన్ని చూసి పిల్లల్ని తీసుకుని రావడానికి భయపడుతూ ఉంటాను. అటువంటిది ఇక నిన్న వచ్చానమాట చూడటానికి. ఇవన్నీ చూసేసి ఇంకా కావాల్సినవి తీసుకొని వెళ్ళాను. యాక్చువల్గా ఈ రామజ్యోతులు వెలిగించడానికి నేను చేసుకున్న కొన్ని ఏర్పాట్లు ఇవి. ఇంకా నేను చిన్న నా దగ్గర పాలరాతి మందిరం ఉంది కదా, ఆ పాలరాతి మందిరంలో చేసుకుందామా అని చూస్తున్నాను. సో ఎలా ఎక్కడ చేసుకుంటాను స్వామివారి పూజ అనేది చూడాలి. మీరందరూ కూడా తప్పనిసరిగా చక్కగా స్వామివారికి దీపారాధన చేసి 5 రామజ్యోతులు అనేవి వెలిగించి తప్పనిసరిగా అందరూ పూజ చేసుకోండి. ఆ స్వామివారు మన ఇంటికి కూడా వస్తున్నట్టుగానే అయోధ్యలో ఎలా అయితే ప్రాణప్రతిష్ఠ జరగబోతుందో మన ఇంట్లో కూడా స్వామివారు వస్తున్నట్టుగా ఆయన ఆశీర్వాదాలు అక్షింతల రూపంలో మనకు అందరికీ అందాయి కాబట్టి ఆ అక్షింతలు కూడా స్వామివారి దగ్గర పెట్టి మనం ఈ రోజు పూజ చేసుకుని తప్పనిసరిగా ఇంట్లో అందరూ కూడా తల మీద వేసుకోండి. ఇది ఫ్రెండ్స్, ఇంక ఇక్కడి నుంచి రిటర్న్లో వస్తున్నప్పుడు బ్లైండ్ పర్సన్స్ కూర్చొని సాంగ్స్ పాడుతూ ఉంటారు కదండి. వాయిస్ అయితే ఎంత బాగుందో, నిజంగా భగవంతుడు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆర్ట్ అనేది ఇస్తాడని అనిపించింది. ఇక్కడ వాళ్ళు ఫోన్పే అది కూడా పెట్టుకున్నారు. ఇక్కడ నాకు తోచింది కొంచెం తనకు కూడా సాయం చేసేసి ఇక మేమైతే రిటర్న్ అయిపోయాం. వచ్చేసి ఇక నేను కిచెన్ దగ్గర కూడా భోజనాలు అయిపోయిన తర్వాత కిచెన్ దగ్గర కూడా అంతే విధంగా క్లీన్ చేసేసి రెడీ చేసుకున్నాను ఇవాళ పూజ కోసం. మీరందరూ ఎలా ఏర్పాటు చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో అలాగే నేను ఎలా పూజ చేసుకున్నాను వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye.